ఒక్కసారి ఆలోచించండి. మనం ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తాం. ఒకే ఒక్క క్లిక్, వేడివేడి భోజనం మన ఇంటి ముందుంటుంది. చాలా సింపుల్ కదా? కానీ ఆ సింపుల్ క్లిక్ వెనుక మనకు కంటికి కనిపించని ఒక పెద్ద, సంక్లిష్టమైన వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఆ వ్యవస్థ లోతుల్లోకి వెళ్ళి దాని వెనుకున్న అసలు కథేంటి, ఆ నిజమైన ఖరీదేంటో తెలుసుకోపోతున్నాం.
అసలు అర్ధరాత్రి మనకు ఆకలేస్తే భోజనం తెచ్చిచ్చేది ఎవరు? జర్మనీలో అయితే ఆ డెలివరీ చేసే వ్యక్తి చాలా సందర్భాల్లో ఒక భారతీయ విద్యార్థి అయ్యుంటాడు. ఒక స్టూడెంట్ ఉన్నత చదువుల కోసం వెళ్ళి డెలివరీ ఎందుకు చేస్తున్నాడు? అసలు వాళ్ళ కథేంటి? వాళ్ళ ప్రయాణం ఎక్కడ మొదలైంది? సరే, ఈ మొత్తం వ్యవహారాన్ని కాస్త లోతుగా చూద్దాం.
అయితే ఈ కథకు మూలం ఎక్కడుందంటే ఒక కలను అమ్మడంలో ఉంది. అదే జర్మన్ డ్రీమ్. అవును, ఇండియాలోని చాలామంది యువతకు జర్మనీలో చదువు, ఉద్యోగం, జీవితమనేది ఒక పెద్ద కల. మరి ఆ కలను ఎలా అమ్ముతున్నారు? వాళ్ళ ఆశలను ఎలా వాడుకుంటున్నారు? ఇప్పుడు చూద్దాం.
ఇండియాలో ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు జర్మనీని ఎలా చూపిస్తారంటే అదొక గొప్ప విద్యాకేంద్రమని కాదు, సులభంగా సెటిల్ అయిపోవడానికి ఒక సూపర్ మార్గం అన్నట్టు ప్రచారం చేస్తారు. అసలు విషయమేంటంటే జర్మనీలో పబ్లిక్ యూనివర్సిటీలో చదువు ఫ్రీ, కానీ అడ్మిషన్ కష్టం అని చెప్పి లక్షల్లో ఫీజులున్న ప్రైవేట్ కాలేజీల వైపు నెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కమిషన్స్ వస్తాయి. అంతేకాదు, అక్కడ డెలివరీ జాబ్స్ చేసుకుంటే చాలు, మీ ఫీజులు ఖర్చులు అన్నీ ఈజీగా కట్టేయొచ్చు అని ఒక ఫేక్ ప్రామిస్ ఇస్తారు. ఇక్కడే వాళ్ళని దోచుకోవడానికి మొదటి అడుగు పడుతుందన్నమాట.
సరే, కన్సల్టెంట్లు చెప్పింది నమ్మి ప్రైవేట్ యూనివర్సిటీలో సీటు సంపాదించి జర్మనీ వెళదామని ఫిక్స్ అయ్యాక వాళ్ల ముందు మరో పెద్ద అడ్డంకి వచ్చి పడుతుంది. చిత్రమేంటంటే ఆ దేశానికి వెళ్లడానికి ప్రభుత్వం పెట్టిన రూల్సే వాళ్ళని అప్పులపాలు చేస్తాయి. అదెలాగో చూద్దాం.
ఇక్కడ కనిపిస్తోంది కదా ఈ నంబర్, 11,904 యూరోలు. అంటే మన డబ్బుల్లో దాదాపు 10 లక్షల రూపాయలకు పైనే. ఇది జర్మనీలో స్టూడెంట్ వీసా రావాలంటే ఒక విద్యార్థి తన దగ్గర ఉన్నాయని చూపించాల్సిన మినిమం బ్యాలెన్స్ అన్నమాట. ఈ ఒక్క నంబర్ వెనకే అసలు కథంతా దాగి ఉంది.
దీన్నే స్పేర్ కొంటో అని పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే బ్లాక్డ్ అకౌంట్. దీని వెనుకున్న ఐడియా నిజానికి చాలా మంచిది. జర్మనీకి వచ్చిన స్టూడెంట్స్ డబ్బుల్లేక ఇబ్బంది పడకూడదని, వాళ్ల నెలవారీ ఖర్చులకు, అంటే రెంట్, ఫుడ్, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి వాటికి సరిపడా డబ్బు వాళ్ల అకౌంట్లో ఉండేలా చూడటం. కానీ ఆచరణలో మాత్రం ఇదే వాళ్ల మెడకు చుట్టుకుంటోంది.
ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. దీన్నే రీపేమెంట్ పారాడాక్స్ అని అంటున్నారు. ఫస్ట్, ఆ 10 లక్షల రూపాయల కోసం ఇండియాలో వాళ్ల కుటుంబాలు భారీ వడ్డీలకు అప్పులు చేస్తాయి. ఆ డబ్బుని బ్లాక్డ్ అకౌంట్లో వేస్తారు.
తర్వాత స్టూడెంట్ జర్మనీ వెళ్ళాక నెల నెలా అందులోంచే కొంత డబ్బు, అంటే దాదాపు ఒక 9,920 యూరోలు రిలీజ్ అవుతుంది. కానీ ఆ డబ్బు చేతికి రాగానే స్టూడెంట్ దాన్ని వాడుకోడు. వెంటనే ఇండియాకి పంపించేస్తాడు. ఎందుకు? అక్కడ చేసిన అప్పు వడ్డీ కట్టాలి కదా. చివరికేమవుతుంది? జర్మనీలో బ్రతకడానికి, కనీసం ఇల్లు రెంట్ కట్టడానికి కూడా వాడి చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు.
ఈ ఫైనాన్షియల్ ప్రెషర్కి తోడు జర్మన్ చట్టం కూడా ఒక అడ్డంకిగా మారుతుంది. రూల్స్ ప్రకారం ఫారెన్ స్టూడెంట్స్ సంవత్సరానికి 140 ఫుల్ డేస్ కన్నా ఎక్కువ పని చేయకూడదు. లెక్కలేసి చూస్తే ఆ లిమిట్ లోపల పనిచేసి వాళ్ళు సంపాదించే డబ్బుతో ట్యూషన్ ఫీజు కట్టడం, అప్పులు తీర్చడం, కనీసం బ్రతకడం కూడా అసాధ్యం. దీంతో వాళ్లకి వేరే వళి ఉండదు, చట్టవిరుద్ధంగా లెక్కల్లో చూపించని పనులు చేయడం తప్ప.
సరే, ఇప్పుడు కథ ఇండియా నుంచి జర్మనీలోని గిగ్ ఎకానమీకి షిఫ్ట్ అవుతుంది. ఇక్కడ స్టూడెంట్స్ దోపిడీకి గురవటానికి అస్సలు కారణం ఒక బిజినెస్ మోడల్, అదే సబ్ కాంట్రాక్టర్ మోడల్.
జర్మనీలో లీఫరాండో లాంటి కొన్ని కంపెనీలున్నాయి. అవి డెలివరీ రైడర్స్ని డైరెక్ట్గా తమ ఎంప్లాయీస్గా పెట్టుకుంటాయి. వాళ్లకు సరైన కాంట్రాక్ట్, ఇన్సూరెన్స్, మిగతా హక్కులన్నీ ఉంటాయి. కానీ వోల్ట్, ఊబర్ ఈట్స్ లాంటి పెద్ద ప్లాట్ఫామ్లు వేరే పద్ధతి ఫాలో అవుతాయి. అవి రైడర్స్ని నేరుగా తీసుకోవు. బదులుగా ఫ్లీట్ పార్ట్నర్స్ అని పిలిచే చిన్న చిన్న కంపెనీలకు పనిని అప్పగిస్తాయి. అంటే సబ్ కాంట్రాక్ట్ ఇస్తాయన్నమాట. ఈ చిన్న తేడానే దోపిడీకి పెద్ద గేటు తెరిచినట్టు అవుతుంది.
ఈ సబ్ కాంట్రాక్టర్ మోడల్ వెనుకున్న అసలు ఐడియా ఏంటంటే ఒక లయబిలిటీ ఫైర్వాల్ క్రియేట్ చేయడం. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, రేపొక రైడర్కు జీతం రాకపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇంకే సమస్య వచ్చినా మాకు సంబంధం లేదు, అది ఆ చిన్న సబ్ కాంట్రాక్టర్ చూసుకుంటాడు అని పెద్ద ప్లాట్ఫామ్లు చేతులు దులుపుకోవచ్చు. మొత్తం లీగల్ రెస్పాన్సిబిలిటీ అంతా ఆ మధ్యవర్తి మీదే పడుతుంది. దీంతో పెద్ద కంపెనీలు సేఫ్ అన్నమాట.
ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం సిస్టమ్ ఎలా పనిచేస్తుందో క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్, స్టూడెంట్కి పెద్ద ప్లాట్ఫామ్తో ఎలాంటి డైరెక్ట్ కాంట్రాక్ట్ ఉండదు. ఇక పేమెంట్స్ విషయానికొస్తే సగం జీతం అకౌంట్లో వేసి మిగతా సగం క్యాష్ రూపంలో ఇస్తారు. దీనివల్ల వాళ్ల ఆదాయానికి సరైన ప్రూఫ్ ఉండదు. జీతాలెగ్గొట్టినా అడిగే దిక్కుండదు. ఇంకా బైక్, ఫోన్, బ్యాగ్ అన్నీ వర్కర్వే, వాళ్లే కొనుక్కోవాలి. వాళ్లను కంట్రోల్ చేసేది ప్లాట్ఫామ్ అల్గారిథం, కానీ శిక్షించేది మాత్రం సబ్ కాంట్రాక్టర్. ఇదొక పక్కా దోపిడీ వ్యవస్థ.
ఈ సిస్టంలో ఇంకో పెద్ద మోసమేంటంటే మినీ జాబ్ అనేదాన్ని అడ్డం పెట్టుకోవడం. జర్మనీలో నెలకు 538 యూరోల కన్నా తక్కువ సంపాదించేవాళ్లను మినీ జాబర్లు అంటారు. వాళ్లకి ట్యాక్సులు చాలా తక్కువ. ఈ సబ్ కాంట్రాక్టర్లేం చేస్తారంటే స్టూడెంట్స్ని అఫీషియల్గా మినీ జాబర్లుగా చూపిస్తారు. కానీ వాళ్లతో వారానికి 40 నుంచి 60 గంటలు పని చేయించుకుని ఆ ఎక్కువ గంటలకు డబ్బుని లెక్కల్లోకి రాకుండా క్యాష్ ఇచ్చేస్తారు. ఇది ప్రభుత్వానికి కట్టాల్సిన పన్ను, సోషల్ సెక్యూరిటీని ఎగ్గొట్టడమే. ఒక రకంగా ఇది చాలా పెద్ద ఫ్రాడ్.
మరి ఈ దోపిడీని ఆపడానికి ప్రభుత్వాలేమైనా చేస్తున్నాయా? కొత్త చట్టాలేమైనా వస్తున్నాయా? వస్తే అవి ఈ పరిస్థితిని మార్చగలవా? ఈ స్టూడెంట్స్కేమైనా ఆశ కల్పిస్తున్నాయా? ఇప్పుడు ఆ లీగల్ ఫైట్ గురించి చూద్దాం.
ఈ టైం లైన్ చూస్తే మనకొక విషయం అర్థమవుతుంది. ఈ సమస్యపై ప్రపంచవ్యాప్తంగా పోరాటం జరుగుతోంది. 2021లో స్పెయిన్ ఒక కొత్త చట్టం తెచ్చింది. 2024లో యూరోపియన్ యూనియన్ మొత్తం ఒక గైడ్లైన్ ఇచ్చింది. ఇక 2026 నుంచి జర్మనీలో కూడా చాలా కఠినమైన చట్టాలు రాబోతున్నాయి. ఈ డెలివరీ రంగాన్ని ఒక రిస్క్ సెక్టార్గా గుర్తించి అధికారులకు ఎక్కువ పవర్స్ ఇవ్వబోతున్నారు.
అయితే స్పెయిన్ అనుభవం మనకొక చాలా ఇంపార్టెంట్ లెసన్ నేర్పుతుంది. అక్కడ చట్టం తీసుకొచ్చినా సరే గ్లోవో లాంటి పెద్ద కంపెనీలు ఏమాత్రం మారలేదు. లక్షల కొద్ది ఫైన్లు కట్టడాన్ని బిజినెస్లో ఇదొక ఖర్చు అన్నట్టు చూశాయి. లేదా తమ దోపిడీ పద్ధతిని నేరుగా కాకుండా సబ్ కాంట్రాక్టర్ల ద్వారా కంటిన్యూ చేశాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఆ సబ్ కాంట్రాక్టర్ అనే లూప్ హోల్ని పూర్తిగా మూసేయకపోతే ఎన్ని చట్టాలు తెచ్చినా పెద్దగా ఉపయోగం ఉండదు. ఇక్కడ మనం చూస్తున్న ఈ టేబుల్ రకరకాల చట్టపరమైన పరిష్కారాలను పోలుస్తోంది. చూడండి, ప్రతి అప్రోచ్లోనూ కొన్ని ప్లస్లు, కొన్ని మైనస్లు ఉన్నాయి. 2026లో రాబోయే జర్మన్ చట్టం అధికారులకు పవర్స్ ఇస్తుంది. కానీ దోపిడీకి కారణమైన ఆ సబ్కాంట్రాక్టర్ సిస్టమ్ని బ్యాన్ చేయదు. ఈయూ డైరెక్టివేమో మీరు ఉద్యోగులు కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యతను కంపెనీలపై పెడుతుంది. కానీ దాన్ని కూడా కాంప్లెక్స్ కాంట్రాక్ట్స్తో తప్పించుకోవచ్చు. ఇక ఫైనల్గా సబ్కాంట్రాక్టర్ సిస్టమ్ని పూర్తిగా నిషేధించడమనేది ఒక పవర్ఫుల్ సొల్యూషన్. కానీ దానివల్ల కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమంది ఉద్యోగాలు కూడా కోల్పోవచ్చు. సో దీనికి అంత ఈజీ ఆన్సర్ లేదు.
సరే, ఇన్ని చట్టాలు, ఇంత పెద్ద వ్యవస్థ, వీటన్నిటి మధ్య నలిగిపోతున్న ఆ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి? మనమొక క్లిక్ చేస్తే వచ్చే కంఫర్ట్ కోసం వాళ్ళు ఎంత పెద్ద మూల్యం చెల్లిస్తున్నారు?
ఈ ఒక్క మాట వినండి. బందీగా ఉన్నట్టు అనిపిస్తోంది. లైఫ్ నరకంలా ఉంది. ఇది ఈ సిస్టంలో చిక్కుకుపోయిన ఒక స్టూడెంట్ చెప్పిన మాట. వాళ్ల మానసిక వేదనను అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క వాక్యం చాలు.
వాళ్ళు చెల్లిస్తున్న అసలైన మూల్యం ఇదే. అక్రమంగా పనిచేస్తున్నామనే భయం, అప్పుల భారం వాళ్ళని మానసికంగా కుంగదీస్తున్నాయి. డిప్రెషన్, ఎంగ్జైటీకి లోనవుతున్నారు. రోజుకు 10-12 గంటలు డెలివరీ పనిచేశాక ఇంకా కాలేజీకి వెళ్లి చదువుకునే ఓపికెక్కడుంటుంది? అందుకే చాలామంది చదువు మధ్యలోనే ఆపేస్తున్నారు. ఇక జర్మన్ భాష నేర్చుకోలేక, అక్కడి సొసైటీతో కలవలేక ఒంటరిగా మిగిలిపోతున్నారు.
చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. మన ఫోన్లో ఒకే ఒక్క క్లిక్తో మనకు దొరికే సౌలభ్యం కోసం తెర వెనుక ఒకరి కలలు కాలిపోవడం, ఒకరి జీవితం దోపిడీకి గురవడం కరెక్టేనా? ఈ ప్రశ్నకు సమాధానం మనలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.